నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక తెలుగు మహిళను కువైట్ యజమానులు బంధించి తీవ్రంగా కొడుతూ ఉన్నారని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఒక మహిళ వీడియో విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని రాజీవ్ నగర్కు చెందిన లక్ష్మి అనే మహిళ జీవనాధారం కోసం కువైట్ దేశానికి వచ్చింది. కువైట్ దేశానికి వచ్చిన తర్వాత కువైట్లోని ఇంట్లో ఆమె పనికైతే చేరడం జరిగింది. చేరిన తర్వాత ఆ ఇంట్లో ఒక మతిస్థిమితం లేని బాలుడైతే ఉన్నాడో ఆ యొక్క మతిస్థిమితం లేని బాలుడినైతే ఈమె చూసుకోవాల్సి వస్తుంది. మతిస్థిమితం లేకపోవడంతో ఆ యొక్క పిల్లవాడు ఎప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉండడంతో ఆమె నాకు కాళ్ళు నొప్పులు వస్తూ ఉన్నాయి, అలాగే నేను ఈ యొక్క పిల్లవాడిని చూసుకోలేకపోతూ ఉన్నానని చెబితే కానీ ఆమెను గదిలో బంధించి కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా కొడుతూ ఉన్నారు. కేవలం ఒక పూట మాత్రమే అన్నం పెడుతూ ఉన్నారు. అలాగే ఏజెంట్కు ఆమె ఆఫీసు ద్వారా వచ్చింది కాబట్టి ఆ యొక్క ఆఫీసుకు ఫోన్ చేసి చెబితే కానీ 2,50,000 రూపాయలు కడితే నిన్ను ఇండియాకు పంపిస్తాను, నాకు నచ్చిన ఇంట్లో నిన్ను పెడతాను, అక్కడే పని చేయాలని చెప్పేసి, నాకు ఆరోగ్యం సరిగా లేదు, దయచేసి నన్ను హాస్పిటల్కు తీసుకోమని చెప్పి ఆమె కోరుతూ ఉన్నా సరే ఆ యొక్క ఆఫీసు వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అలాగే ఆమె యొక్క కూతురు కూడా మా అమ్మను దయచేసి ఇండియాకు రప్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పీలేరుకు చెందిన శ్రీనివాసులు అనే ఏజెంట్ ద్వారా ఆమె అయితే కువైట్కు వచ్చినట్లు ఆమె యొక్క కూతురు అయితే వెల్లడించింది. అలాగే ఆమె ప్రస్తుతం ఒక పూట మాత్రమే అన్నం పెడుతూ ఉన్నారు, నీళ్లు ఇస్తూ ఉన్నారు, ఏదైనా మాట్లాడితే కొడుతూ ఉన్నారని చెప్పేసి దయచేసి నన్ను కాపాడాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో అయితే ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. అలాగే ఆమెకు హామీ ఇవ్వడం జరిగింది. ఆమెను సురక్షితంగా ఇంటికి తీసుకురావడానికి నేను చేయగలిగినదంతా చేస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. కాబట్టి కువైట్ లో ఉన్న లక్ష్మి అనే మహిళ ఎవరైతే ఉన్నారో అమ్మా, మీరు గాని ఈ యొక్క వీడియో చూస్తూ ఉంటే మంత్రి నారా లోకేష్ గారు స్పందించడం జరిగింది. మీరు ఏమీ భయపడని అవసరం లేదు, క్షేమంగా మీరైతే ఇంటికి వస్తారు. అలాగే ఆ యొక్క మహిళ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఒకసారి మీరు చూడండి.
నేను కువైట్లో ఇరుక్కుపోయినాను. 2.5 లక్షలు కడితే కానీ నన్ను ఇంటికి పంపనంటున్నారు. నన్ను గదిలో పెట్టేస్తున్నారు. మామూలు ఉండే ఇంట్లో నన్ను పెట్టున్నారు. అతి ఘోరంగా కొట్టారు నన్ను.
మా అమ్మ చదువుల కోసం అని చెప్పి ఇక్కడున్న పీలేరులో ఉన్న శ్రీనివాసులు అనే ఏజెంట్ సహకారంతో కువైట్కి బయలుదేరి వెళ్ళింది.
వీడియో చూశారు కదా, ఆమె యొక్క బాధ అందరికీ అర్థమై ఉంటుంది. నారా లోకేష్ గారు స్పందించడంతో ఆమె త్వరలో క్షేమంగా ఇండియాకు చేరుకోనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.